హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకు Pawan Kalyan super good news అయితే చెప్పడం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో బదిలీల ప్రక్రియకి కసరత్తు అయితే ప్రారంభమైపోయిందండి. ఇటీవల కేబినెట్ సమావేశంలో ఈ శాఖలో పాక్షికంగానైనా బదిలీలు చేపట్టాలని సీఎం చంద్రబాబు నిర్ణయించినట్లయితే సమాచారం. ఈ శాఖకు సంబంధించి డ్వామా పీడీ, జెడ్పీ సీఈఓ, డిపిఓ తదితర ఉద్యోగుల బదిలీలు కోరుతూ ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సిఫార్సు లేఖలు అందాయి. అయితే బదిలీల విషయంలో స్పష్టత లేకపోవడంతో ఉద్యోగుల సందేహాలు అయితే ఉన్నాయండి. ఈ నేపథ్యంలోనే తాజాగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి డైరెక్టర్ కృష్ణతేజ బదిలీలకు సంబంధించి వివరాలు సిద్ధంగా ఉంచాలని అధికారులను సూచించడంతో ఈ ప్రక్రియ శ్రీకారం చుట్టినట్లు భావిస్తున్నారు. మరోవైపు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సిబ్బంది బదిలీలో కూడా రంగం సిద్ధమైనట్లయితే తెలుస్తోంది. ఇక పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ ఐఏఎస్ అధికారి కృష్ణతేజకు డైరెక్టర్గా నియమించిన విషయం తెలిసిందే. ఈ శాఖకు కమిషనర్గా కూడా ఆయనే బాధ్యతలైతే నిర్వహిస్తున్నారండి. ఇక ప్రస్తుతం నోటిఫికేషన్ జారీ చేశారు. కేరళ కేడర్కు సంబంధించి కృష్ణతేజ డిప్యూటేషన్పై రాష్ట్రానికి అయితే వచ్చారు. అయితే ఆయన ఈ విధంగా జూనియర్ అధికారి కావడంతో వీటికి సంబంధించి ఆయనైతే ఈ విధంగా ముఖ్య నేతగా అయితే వ్యవహరిస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.